ओम शांति। आज बाप दादा कह रहे हैं, मीठे बच्चे तुम्हारा पुराना वायदा याद है? तुमने कहा था जब आप आएंगे तो हम आपके हो जाएंगे।
आधी कल्प की पुकारों में हमने बार बार यही कहा,
आप आएंगे तो हम वारी जाएंगे, आप ही सहारे आप ही राखा।
भटके मन ने अनेक को देखा पर जाना न मूल पहचान। आज वही प्रिय बाप सामने दिल को दे रहे सच्चा ध्यान।
अपने को आत्मा समझे जब तो सारी उलझन टूटने लगे। एक बाप की याद की रोशनी में अंतर मन चुपचाप झुकने लगे।
एक बाप एक याद, स्वर्ग का वही आधार, हमको पावन करने वाला बस एक ही सतगुरु एक ही प्यार।
एक बाप एक याद पूरा करे जन्म जन्मांतर का वाद। आप आएंगे तो वारी जाएंगे, यही है आत्मा का अल्फाज।
देवताओं की महिमा क्यों क्यों पूज्य कहे जाते हैं? क्योंकि याद न करते किसी को, अपने सुख में रच बस जाते हैं।
बाबा कहते, आज तुम मेरे याद से वैसे ही पूज्य पावन बनो। देवी गुण रॉयल चलन अपनाओ, अपने भाग्य का सोना चुनो।
ఓం శాంతి. మురళీ డేట్ మూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలారా, మీరిప్పుడు అత్యంత పవిత్రమైన తండ్రి ఒడిలోకి వచ్చారు. మీ మనస్సులు కూడా హోలీగా తయారవ్వాలి. ప్రశ్న: అత్యంత పవిత్రమైన పిల్లలకు ఏ నష ఉంటుంది? వారి గుర్తులేమిటి? జవాబు: మేము అత్యంత పవిత్రమైన తండ్రి ఒడిలోకి వచ్చాము. మేము అత్యంత పవిత్రమైన దేవీ దేవతలుగా అవుతామన్న నష వారికి ఉంటుంది. వారి మనస్సులో చెడు ఆలోచన రావు. వారు సుగంధభరిత పుష్పాలుగా ఉంటారు. వారి ద్వారా వ్యతిరేకమైన కర్మలేమీ జరగవు. వారు అంతర్ముఖులై నా నుండి అందరికీ సువాసన వస్తూ ఉందా, నా కళ్ళు ఎవరిలోనూ మునిగిపోలేదు కదా అని స్వయాన్ని చెక్ చేసుకుంటూ ఉంటారు.
పాట మ మర్నా తెరీ గలీమే జీనా తెరీ గలీమే అంటే మరణించినా నీ ఒడిలోనే, బ్రతికినా నీ ఒడిలోనే. ఓం శాంతి. పిల్లలు పాట విన్నారు, దాని అర్థం కూడా లోపల విచారసాగర మథనం చేయాలి. మీ ఒడిలోనే లేక మీ దారిలోనే మరణిస్తానని ఎవరు అనేది ఆత్మ అంటుంది. ఎందుకంటే ఆత్మ పతితమై ఉంది. పావనమని చివర్లో అంటారు. శరీరం కూడా పావనమైనది దొరికినప్పుడే పావనమని అంటారు. ఇప్పుడైతే ఇంకా పురుషార్థం చేస్తూ ఉన్నారు. తండ్రి వద్దకు వచ్చి మరణించాలని కూడా మీకు తెలియ తెలుసు. ఒక తండ్రిని వదిలి మరొకరిని తండ్రిగా చేసుకోవటం అంటే ఒకరి నుండి మరణించి మరొకరి వద్ద జీవించటం. లౌకిక తండ్రి యొక్క కొడుకు శరీరాన్ని వదిలేస్తే ఆ ఆత్మ కూడా మరో తండ్రి వద్దకు వెళ్ళి జన్మ తీసుకుంటుంది. ఇది కూడా అలాగే మీరు మరణించి మళ్ళీ పవిత్రాతి పవిత్రమైన వారి ఒడిలోకి వెళ్తారు. అత్యంత పవిత్రులు ఎవరు? తండ్రి, సన్యాసులు, సన్యాసీలు మొదలైన వారిని పవిత్రులు అంటారు. మీకు సన్యాసులకు తేడా ఉంది. వారు పవిత్రంగా అవుతారు, కానీ వారి జన్మ పతీత్ నుండే జరుగుతుంది కదా. మీరు పవిత్రుల్లో అత్యంత పవిత్రులుగా అవుతారు. మిమ్మల్ని అలా చేసేవారు అత్యంత పవిత్రమైనటువంటి తండ్రి. సన్యాసులు ఇల్లు వదిలి పవిత్రమవుతారు. ఆత్మ పవిత్రంగా అవ్వాలి కదా. మీరు స్వర్గంలో దేవీ దేవతలుగా అయితే అత్యంత పవిత్రమైన వారిగా అవుతారు. మీది బేహద్దు సన్యాసము, వారిది హద్దు సన్యాసము. వారు పవిత్రంగా అవుతారు, మీరు పవిత్రులలో అత్యంత పవిత్రులుగా అవుతారు. కొత్త ప్రపంచముకు వెళ్తాము అని మీ బుద్ధి కూడా చెప్తుంది. ఆ సన్యాసీలు రజోలో వస్తారు, తేడా ఉంటుంది. రజో ఎక్కడ, సతో ప్రధానం ఎక్కడ? మీరు పవిత్రాతి పవిత్రమైన వారి ద్వారా అత్యంత పవిత్రంగా అవుతారు. వారు జ్ఞానసాగర్లు, ప్రేమ సాగర్లు. ఇంగ్లీష్లో ocean of knowledge, ocean of love అని అంటారు.
మిమ్మల్ని ఎంతో ఉన్నతంగా తయారు చేస్తారు. ఇటువంటి అత్యంత ఉన్నతమైన వారిని, పవిత్రాతి పవిత్రమైన వారిని మీరొచ్చి పతితుల్ని పావనంగా చేయండి. పతిత ప్రపంచంలోని మమ్మల్ని హోలీయెస్ట్ ఆఫ్ హోలీగా చెయ్యండి అని పిలుస్తారు. అందుకే పిల్లలైన మీకు మమ్మల్ని చదివించేదెవరు? మేము ఎంతో గొప్పగా తయారవుతామని ఎంతో నష ఉండాలి. దైవీ గుణాలు కూడా ధారణ చేయాలి. పిల్లలు, బాబా మాయా చాలా తుఫాను కలిగిస్తూ ఉంది. మానసికంగా శుద్ధం కానివ్వద్దు. ఇలాంటి చెడు ఆలోచనలు ఎందుకు వస్తాయి? మేము హోలీ హోలీయెస్ట్ ఆఫ్ హోలీగా తయారవ్వాలి కదా అని వ్రాస్తారు. తండ్రి అంటూ ఉన్నారు, మీరు అత్యంత అపవిత్రంగా అయ్యారు. చాలా జన్మల అంతంలో తండ్రి ఇప్పుడు మళ్ళీ తీవ్రంగా చదివిస్తూ ఉన్నారు. మేము ఎంతో గొప్పగా తయారవుతున్నామని నష పిల్లల మీ బుద్ధిలో ఉండాలి. లక్ష్మీనారాయణులు ఎవరు తయారు చేశారు? భారతదేశం స్వర్గంగా ఉండేది కదా. ఇప్పుడు భారతదేశం తమో ప్రధానంగా భ్రష్టాచారిగా ఉంది. దీన్ని మళ్ళీ మనము అత్యంత పవిత్రంగా తయారు చేస్తాము. అలా తయారు చేసేవారు ఉండాలి కదా. మీలో కూడా మేం దేవతలుగా తయారవ్వాలనే నష రావాలి. అందుకే అటువంటి గుణాలు కూడా కావాలి. ఒక్కసారిగా కింద నుండి పైకి ఎక్కేశారు. మెట్ల చిత్రంలో కూడా ఉత్థాన్ పతన్ వ్రాసి ఉంది కదా. కింద పడిన వారు హోలియెస్ట్ ఆఫ్ the Holi అని ఎలా అనిపించుకుంటారు? తండ్రే వచ్చి పిల్లలను హోలియెస్ట్ ఆఫ్ హోలీగా చేస్తూ ఉన్నారు. మీరు విశ్వానికి యజమానులుగా హోలియెస్ట్ ఆఫ్ హోలీగా అయ్యేందుకు ఇక్కడికి వచ్చారు. మరి మీకు ఎంత నష ఉండాలి? బాబా మనల్ని ఇంత ఉన్నతంగా తయారు చేసేందుకు వచ్చారు. మనసా వాచ కర్మణ పవిత్రంగా అవ్వాలి. సుగంధభరిత పుష్పాలుగా అవ్వాలి. సత్యయుగాన్ని పూల తోట అని అంటారు. ఎలాంటి దుర్వాసన ఉండదు. దేహాభిమానాన్ని దుర్వాసన అని అంటారు. ఎవరిలోనూ చెడు దృష్టి ఉండరాదు.
మనసును తినేసేటటువంటి వ్యతిరేక కర్మలు, చెడు ఖాతా తయారయ్యే చెడు కర్మలేవి జరగరాదు. మీరు ఇరవై ఒక్క జన్మలకు ధనము కూడబెడుతూ ఉన్నారు. మనం చాలా సంపన్నంగా అవుతున్నామని పిల్లలు మీకు తెలుసు. దైవీ గుణాలు భర్పూరుగా ఉన్నాయా? తండ్రి చెప్పిన విధంగా పురుషార్థం చేస్తూ ఉన్నామా? స్వయాన్ని పరిశీలించుకోవాలి. మీ లక్ష్యం ఎలా ఉందో గమనించుకోండి. సన్యాసీలు ఎక్కడా, మీరెక్కడా? పిల్లలైన మీకు మేము ఎవరి ఒడిలోకి వచ్చాము? మమ్మల్ని ఎవరు ఇలా చేస్తారు? నష ఉండాలి. అంతర్ముఖిగా అయ్యి మేము ఎంతవరకు అర్హులుగా అయ్యామని పరిశీలించుకోవాలి. అందరికీ జ్ఞాన సువాసన వచ్చినట్లు మనం చాలా సుగంధభరితంగా అవ్వాలి. మీరు అనేక మందికి సుగంధాన్ని ఇస్తారు, మీ సమానంగా చేస్తారు. మమ్మల్ని చదివించే వారెవరు అనే నశ ఉండాలి. వారంతా భక్తి మార్గంలోని గురువులు. జ్ఞాన మార్గాన్ని చూపే గురువు ఒక్క పరంపిత పరమాత్మ తప్ప మరెవ్వరూ లేరు. మిగిలిన వారంతా భక్తి మార్గానికి చెందిన గురువులు. భక్తి కలియుగంలో ఉంటుందని, రావణుడు ప్రవేశిస్తున్నాడని కూడా ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు మీకు తెలుసు, సత్యయుగంలో మేము పదహారు కళా సంపూర్ణులుగా ఉండేవాళ్ళము. పౌర్ణమి తర్వాత ఒకరోజు గడిచిన దానిని పౌర్ణమి అని అనము. ఇది కూడా అలాగే కొద్ది కొద్దిగా పేనువలే చక్రం తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు మీరు పూర్తిగా పదహారు కళా సంపూర్ణులుగా అవ్వాలి. అది కూడా అర్ధకల్పం కొరకు. తర్వాత మళ్ళీ కళలు తగ్గిపోతాయి. ఈ జ్ఞానం బుద్ధిలో ఉంటే పిల్లలు మీకు ఎంత నష ఉండాలి. మనల్ని చదివించేది ఎవరు? చాలామంది బుద్ధిలోకి రాదు. జ్ఞానసాగర్లు వారు నమస్తే పిల్లలు అని అంటారు. మీరు బ్రహ్మాండానికి కూడా యజమానులు. బ్రహ్మాండంలో అందరూ ఉంటారు. తర్వాత మీరు విశ్వానికి కూడా యజమానులుగా అవుతారు. మీ ఉత్సాహాన్ని పెంచేందుకు తండ్రి అంటూ ఉన్నారు, మీరు నాకంటే ఉన్నతంగా అవుతారు. నేను విశ్వానికి యజమానిగా అవ్వను. నాకంటే ఎక్కువ మహిమ గలవారిగా మిమ్మల్ని తయారు చేస్తాను.
తండ్రి కంటే పిల్లలు ఉన్నతమవుతే నా కొడుకు చదువుకొని ఇంత పెద్ద పదవి పొందుకున్నాడని తండ్రి అంటారు కదా. తండ్రి కూడా అంటూ ఉన్నారు, నేను మిమ్మల్ని చదివిస్తాను, మీరు ఎంత పెద్ద పదవి కావాలనుకుంటారో అంత పురుషార్థం చేయండి. మొదట తండ్రి మనల్ని చదివిస్తున్నారనే నశ ఉండాలి. తండ్రి అయితే ఎప్పుడైనా వచ్చి మాట్లాడతారో వారు ఇతనిలో ఉండనే ఉన్నారు. మీరు వారి పిల్లలు కదా, ఈ రథం కూడా వారిదే కదా. ఇటువంటి హోలీయెస్ట్ ఆఫ్ హోలీ తండ్రి వచ్చి మిమ్మల్ని పావనంగా చేస్తారు. ఇప్పుడు మీరు ఇతరులను పావనంగా చేయండి. నేను రిటైర్ అవుతాను. మీరు హోలీయెస్ట్ ఆఫ్ హోలీగా అయినప్పుడు ఇక్కడికి పతులే పతితులు ఎవ్వరూ రారు. ఇది హోలీయెస్ట్ ఆఫ్ హోలీ చర్చి. ఆ చర్చికి వికారులు అందరూ వెళ్తారు. అందరూ పతితులుగా అపవిత్రంగా ఉన్నారు. ఇది చాలా గొప్ప హోలీ చర్చి. ఇక్కడ పతితులు ఎవ్వరూ అడుగు కూడా పెట్టకూడదు. కానీ ఇప్పుడు అలా చేయలేరు. పిల్లలు కూడా అలా తయారవుతూ అటువంటి నియమాలు తయారు చేయాలి. లోనికి ఎవ్వరూ రాకూడదు. మేమొచ్చి సభలో కూర్చోవచ్చా అని అడుగుతారు కదా. బాబా అంటారు, అధికారులు మొదలైన వారితో పని ఉంటుంది కాబట్టి వారిని కూర్చోబెట్టాల్సి వస్తుంది. మీ పేరు ప్రసిద్ధమైనప్పుడు మీరు వారిని ఎవరినీ లెక్క పెట్ట అవసరం ఉండదు. ఇప్పుడు వారిని రానివ్వాల్సి ఉంటుంది. హోలీయెస్ట్ ఆఫ్ హోలీ కూడా రానివ్వవలసి వచ్చిందే అని మనస్తాపము చెందుతూ ఉంటారు. ఇప్పుడు రాకండి అని చెప్పలేము. ప్రచారం పెరిగే కొద్దీ జనుల విరోధం కూడా తగ్గిపోతుంది. మీరు కూడా బ్రాహ్మణులైన మాకు రాజయోగం నేర్పించేవారు హోలీయెస్ట్ ఆఫ్ హోలీ తండ్రి అని అర్థం చేయిస్తారు. సన్యాసులను హోలీయెస్ట్ ఆఫ్ హోలీ అని అనరు. వారు రజోగుణంలోనే వస్తారు. వారు విశ్వానికి రాజులుగా అవ్వగలరా? ఇప్పుడు మీరు ఇంకా పురుషార్థులుగా ఉన్నారు. అప్పుడప్పుడు నడవడికలు చాలా బాగుంటాయి. అప్పుడప్పుడు అపఖ్యాతి తెచ్చే నడవడికగా ఉంటుంది. చాలా సెంటర్లకు ఏమాత్రమూ తెలుసుకోలేని వారు కూడా వస్తారు. మీరు మేము ఎంత గొప్పవారుగా తయారవుతున్నామని కూడా మర్చిపోతారు.
నడవడికల ద్వారా ఎలా తయారవుతారో తండ్రి కూడా అర్థం చేసుకుంటారు. అదృష్టంలో ఉన్నత పదవి ఉంటే నడవడికలు చాలా రాయల్గా ఉంటాయి. మమ్మల్ని చదివించేది ఎవరు అనేది గుర్తున్న అపారమైన సంతోషం ఉంటుంది. మనం గాడ్ ఫాదర్లీ విద్యార్థులమైతే ఎంత గౌరవం ఉండాలి. ఇప్పుడు ఇంకా నేర్చుకుంటూ ఉన్నారు. ఇంకా సమయం పడుతుందని తండ్రికి తెలుసు. ప్రతి విషయంలోనూ నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. ఇల్లు కూడా మొదట సతో ప్రధానంగా ఉంటుంది, తర్వాత సతో రజో తమోగా అవుతుంది. ఇప్పుడు మీరు సతో ప్రధానంగా పదహారు కళా సంపూర్ణులుగా తయారయ్యేవారు. భవనాలు మేడాలు తయారవుతూ ఉంటాయి. మీరంతా కలిసి స్వర్గ భవనాన్ని తయారు చేస్తూ ఉన్నారు. ఇందుకు మీకు ఖుషి ఉండాలి. భారతదేశం అత్యంత అపవిత్రంగా అయిపోతుంది. ఇటువ అటువంటి వారిని పవిత్రుల్లో పవిత్రంగా చేస్తూ ఉంటే మీకు మీపై మీకు ఎంత గమనం ఉండాలి. పదవి కూడా భ్రష్టమయ్యే విధంగా మన దృష్టి ఉండరాదు. బాబాకు రాస్తే ఏమంటారని అనుకోకండి. ఇప్పుడు అందరూ పురుషార్థం చేస్తూ ఉన్నారు. ఇతన్ని కూడా ఇప్పుడు హోలీయెస్ట్ ఆఫ్ హోలీ అని అనరు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ. లోలోపల మనస్సు తినే పనులేమీ చేయరాదు. సంపూర్ణ సుగంధ భరిత పుష్పాలుగా అవ్వాలి. దేహాభిమానం దుర్వాసనను తొలగించి వేయాలి. నడవడిక చాలా రాయల్గా ఉంచుకోవాలి. అత్యంత పవిత్రంగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థం చేయాలి. పదవి భ్రష్టమయ్యే చెడు దృష్టి ఉండరాదు. వరదానము. నిరాశ యొక్క చితిపై కూర్చొని ఉన్న ఆత్మలకు కొత్త జీవితాన్ని దానమిచ్చే త్రిమూర్తి పా ప్రాప్తులతో సంపన్న భవ. సంగమ యుగంలో తండ్రి ద్వారా పిల్లలందరికీ ఎవర్ హెల్దీ వెల్దీ హ్యాపీగా ఉండే సం వరదానం ప్రాప్తిస్తుంది. ఏ పిల్లలైతే ఈ వరదానాలతో సంపన్నంగా ఉంటారో వారి భాగ్యాన్ని హర్షిత ముఖాన్ని చూసి మానవ జీవితంలో జీవించాలనే ఉమంగ ఉత్సాహాలు వచ్చేస్తాయి.
ఎందుకంటే ఇప్పుడు మనుషులు జీవించి ఉన్న నిరాశ అనే చితిపై కూర్చొని ఉన్నారు. ఇప్పుడు ఇటువంటి ఆత్మలను మర్జీవగా చేయండి. కొత్త జీవితాన్ని దానం చేయండి. ఈ మూడు ప్రాప్తులు మా జనం సిద్ధ అధికారము అని సదా గుర్తుండాలి. మూడు ధారణలను డబల్ అండర్లైన్ చేసుకోండి. స్లోగన్: అతీతంగా మరియు అధికారిగా ఉంటూ కర్మలోకి రావటమే బంధనముక్త స్థితి. అవ్యక్త సూచన: కర్మాతీతకి అర్థము అన్ని ప్రకారాల హద్దు స్వభావ సంస్కారాలకు అతీతంగా అంటే భిన్నంగా ఉండటం. హద్దు అంటే బంధనము, బేహద్దు అంటే నిర్బంధనము. బ్రహ్మబాబా సమానంగా హద్దులోని నాది నాది నుండి ముక్తుగా అయ్యి అంటే కర్మాతీతంగా అయ్యే అవ్యక్త దినాన్ని జరుపుకోండి. దీనినే స్నేహానికి రుజువు లేక నిదర్శనము అని అంటారు. ఓం శాంతి.
ब्राह्मण जन्म अनोखा है, इसी में मिलता सत्य स्वरूप। यही से देवता बनने का शुरू होता है पावन रूप।
ना कोई चित्र ना कोई मूर्ति, ना किसी देह का नाम पता, बस रूहानी नाते का खिंचाव, एक शिव बाबा मेरा अपना।
एक बाप एक याद, यही मुक्ति जीव मुक्ति का स्वाद। पतित पावन की याद से हम हो जाते सतो प्रधान।
एक बाप एक याद, इसी से मिटती हर फरियाद। संगम पर बाप स्वयं पढ़ाते, देते भाग्य पार।
चरफा जन्मों की गहराई में छुपी है मेरी कहानी। एक बाबा की श्रीमत लेकर हर कदम था दिव्य निशानी।
कर्म योग की हल्की स्थिति, जहां काम भी खेल लगे। कर्मातीत का गुप्त संगीत, मन को परे ले चले।
एवर हैप्पी मीठे बच्चे सदा मुस्कान बने रहो। जहाँ अंधेरा वहाँ तुम रोशनी, जहाँ उदासी वहाँ तुम नवीनता। तुम्हारी खुशी हो प्रकाश की किरण, जो वातावरण बदल दे क्षण क्षण।
अशरीरी वही जिसे देह की कोई भी आकर्षण छू न सके। अब धुन लगाओ संपन्न बनने की, धुन लगाओ कर्मातीत स्थिति की। कर्म से भागना नहीं, कर्म बंधन से पार होना ही असली जीत।
एक बाप, एक याद, यही दिल का सच्चा सवाद। आप आएंगे तो वारी जाएंगे, अब ये वायदा पूरा निभाना है। ओम शांति, ओम शांति, ओम शांति।